Bigg Boss హౌస్లో గత సీజన్స్లో పెట్టిన టాస్క్ మరోసారి పెట్టేశారు సౌండ్ గెస్ అంటూ. ఇక బోర్డ్ టాస్క్ పూర్తయిపోయిన తర్వాత సౌండ్ గెస్ టాస్క్ అంటూ బిగ్ బాస్ అయితే పెట్టేయడంతో ఈ టాస్క్లో కొన్ని వాయిస్లు అయితే వినిపించగా అవి ఎవరి వాయిస్లు అనేవి ఇట్టే పట్టి చెప్పాల్సి ఉంటుంది. ఎంతో యాక్టివ్గా అయితే హౌస్మేట్స్ అందరూ పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. ఇక సిక్స్త్ లెవెల్ టాస్క్లో క్రికెట్ స్కోరింగ్ అయితే ఉండబోతుంది. ఇక క్రికెట్ స్కోరింగ్లో అయితే పల్లవి ప్రశాంత్కి మించిపోయాడు అమర్దీప్. ఇక్కడ ఫటాఫట్ మని బిగ్ బాస్ వేస్తున్న స్కోరింగ్స్ అన్నిటికీ కూడా సమాధానాలు చెప్తూ ఆటలో ఎరగదీస్తూ ఆఖరికి తన సిక్స్త్ లెవెల్లో అయితే విన్నర్ అవ్వడం జరిగింది. అలా అమర్దీప్ అయితే ఒక టాస్క్లో విజయం సాధించాడు. అర్జున్ అంబటి మూడు స్థానాలు, ఇక అమర్దీప్, పల్లవి ప్రశాంత్ వీరిద్దరూ అయితే కొన్ని స్థానాలు మాత్రమే గెలవడం జరిగింది. ఇలా మొదటి స్థానంలో ప్రస్తుతం అయితే అమర్దీప్ ఉండగా రెండో లెవెల్లో అయితే అర్జున్ అంబటి, మూడో లెవెల్లో పల్లవి ప్రశాంత్, నాలుగో లెవెల్లో గౌతమ్ అయితే నిలవడం జరిగింది. ఏది ఏమైనా శివాజీ శోభాశెట్టి ఇచ్చిన పాయింట్స్కి అయితే అమర్దీప్ ఆరో లెవెల్లో అయితే న్యాయం చేశాడని చెప్పాలి.